కేంద్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన ప్రీ ప్రైమరీ పీఎంశ్రీ విద్యను అంగన్వాడీ కేంద్రాల్లోనే నిర్వహించాలని అంగన్వాడీలు డిమాండ్ చేశారు. ఐసీడీఎస్ను బలోపేతం చేసి అంగన్వాడీ టీచర్ల, వర్కర్ల సమస్యలు పరిష్కారం చేయాలని కోరారు. అంగన్వాడీ సేవలకు తప్పనిసరి చేసిన ప్రాసెస్ ట్రాకర్ యాప్లో ఫేస్ క్యాప్చర్ విధానాన్ని వెంటనే రద్దు చేయాలని రాష్ట్ర Anganwadi teachers and helpers union కార్యదర్శి జయలక్ష్మి, అధ్యక్షులు కె సునీత డిమాండ్ చేశారండి. Telangana Anganwadi teachers and helpers union C I T U ఆధ్వర్యంలో కలెక్టరేట్ల ఎదుట ధర్నాలు చేశారు. వర్షం కురుస్తున్నా లెక్క చేయకుండా అంగన్వాడీలు ధర్నాలో పాల్గొన్నారు. మహబూబ్ నగర్ కలెక్టరేట్ ఎదుట ధర్నాలో జయలక్ష్మి పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వ ఐసిడిఎఫ్తో పాటు విద్యా వ్యవస్థను పూర్తిగా నిర్ నిర్వీర్యం చేయడం కోసం నూతన జాతీయ విధాన విద్యా విధాన చట్టాన్ని తెచ్చిందన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయిని కలిసి వినతిపత్రం అందజేశారు. నగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో నిరసన చేసి అదనపు కలెక్టర్కు వినతిపత్రం అందించారు. అలాగే జోగులాంబ గద్వాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా అనంతరం అడిషనల్ కలెక్టర్ లక్ష్మీనారాయణకి వినతి వినతి పత్రం అందజేశారు. పీఎం శ్రీ పాఠశాలను అంగన్వాడీ కేంద్రాల్లోనే నిర్వహించాలని, ఫేస్ క్యాప్చర్ ఈకేవైసీ యాప్లను రద్దు చేయాలని Anganwadi teachers and helpers union రాష్ట్ర అధ్యక్షులు కె సునీత డిమాండ్ చేశారు. అలాగే ఆదిలాబాద్ కలెక్టరేట్ ఎదుట జరిగిన ఆందోళనలో ఆమె పాల్గొన్నారు. ముందుగా సిఐటియు కార్యాలయం నుంచి ర్యాలీగా కలెక్టరేట్కు చేరుకున్నారు. మంచిర్యాల కలెక్టరేట్ ఎదుట నిరసన తెలిపి ప్రజావాణిలో కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఇక నిర్మల్ జిల్లా కేంద్రంలో కలెక్టరేట్ ఎదుట ధర్నా చేపట్టి ఏవోకు వినతి పత్రం అందజేశారు. రంగారెడ్డి, వికారాబాద్ కలెక్టరేట్ల ఎదుట ధర్నా నిర్వహించారు. అలాగే మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట భారీ ధర్నా జరిగింది. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ కార్యాలయం ముందు అంగన్వాడీలు నిరసన వ్యక్తం చేశారు. జనగామలో ధర్నా అనంతరం జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఇక ములుగు జిల్లా కేంద్రంలో డిఎల్ఆర్ ఫంక్షన్ హాల్ నుంచి కలెక్టరేట్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి ధర్నా చేశారు. మెదక్, సిద్దిపేట, సంగారెడ్డి జిల్లాల కలెక్టరేట్ల ఎదుట ధర్నాలు చేశారు. నల్గొండ జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా అనంతరం కలెక్టర్ ఏలా త్రిపాఠి, డిడబ్ల్యూఓ కృష్ణవేణి వినతి పత్రాలు అందజేశారు. అలాగే భువనగిరి, సూర్యాపేట కలెక్టరేట్ల ఎదుట ధర్నాలు చేశారు. ఖమ్మం, భద్రాద్రి జిల్లాలో కలెక్టర్ కార్యాలయం ముందు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా అంగన్వాడీలు భారీ ధర్నా నిర్వహించారు.